Hi, hello, namaste, welcome to Suvarna Media. So మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అడ్రస్ చెప్పాలనంటే ఆ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి రైట్ తీసుకోండి, లేకపోతే ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోండి, ఇలా విగ్రహాలను బట్టి కూడా మనకు అడ్రస్ చెప్తూ ఉంటారు చాలామంది. అంటే వీధి వీధిన విగ్రహాలు అనేటివి అంత ప్రాచుర్యం చెందాయి. సో అండ్ విగ్రహాలు లేని వీధి ఇప్పుడు మనకు కనిపించడం తక్కువే. అండ్ పర్సనల్గా కూడా మనం ఎవరినైనా కోల్పోయినా వాళ్ళని గౌరవించుకునేటట్టు, గౌరవార్థం, వాళ్ళ స్మారకార్థం కూడా విగ్రహాలను తయారు చేపిస్తుంటారు చాలామంది. సో అలాంటి విగ్రహాల వెనుక కొన్ని అద్భుతమైన శిల్పకళ చేతులు ఉంటాయి తెలుసా. సో అలాంటి ఒక ప్లేస్కి మనం ఇప్పుడు వచ్చాము. ఇది కృష్ణానగర్లోని ఒక స్పాట్ అన్నమాట. ఇది విగ్రహాలు తయారు చేస్తున్నారు మనకి ఒక శిల్పి. సో ఇక్కడ చూస్తున్నారా ఎన్ని విగ్రహాలు తయారు చేశారో, ఒక్కరే సింగిల్ హ్యాండ్గా తయారు చేశారనమాట ఇవన్నీ. సో మీరు ఒక్కసారి లుక్ వేసుకోండి ఇటు. సో అవన్నీ తయారు చేసింది మన ప్రదీప్ గారు. సో ప్రదీప్ గారు ద శిల్పి, The ఆర్టిస్ట్ మనతో పాటు ఉన్నారు.
హాయ్ అండి. నమస్తే అండి.
సో విగ్రహాలు మామూలుగా విగ్రహాలు లేని ఊరు కనబడదు అనుకుంటా ఇప్పుడైతే.
యెస్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
అప్పుడు అంటే ఎక్కడో ఒక దగ్గర ఉండేది, పొలిటికల్ పెట్టుకునే వాళ్ళు.
ఓన్లీ పొలిటికల్ లీడర్స్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళవే పెట్టుకునేవారు. ఇప్పుడు జనరల్‌గా ఎవరి అయినా సరే పెట్టుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ. సో ఎలా తయారు చేస్తారు మీరు ఈ శిల్పకళను? మీరు ఎట్లా సొంతం చేసుకున్నారు? మీరు ఎట్లా ప్రారంభమైంది?
అంటే యాక్చువల్లీ మా బ్రదర్ వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకున్నాను నేను.
ఓకే
ఇంకా అనుకోకుండా అది అలా కనెక్ట్ అవ్వడం జరిగింది.
ఓకే,
అండ్ బేసిక్‌గా ఏంటంటే నాకు వేరే చోట జాబ్ చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. సో, ఇదైతే ఓన్‌గా ఉంటది కాబట్టి ఇంకా మనకు ఫ్రీడమ్ ఉంటుంది. నెక్స్ట్ ఒక పేరు కూడా వస్తుంది కాబట్టి దీంట్లో ఇంట్రెస్ట్ చూపించడం జరిగిందనమాట.
Fantastic, fantastic. And ఆయన నిజంగా కూడా జాబ్ పైనే ఆధారపడాలని ఏం లేదు.
యెస్. యెస్.
64 కళలు ఉన్నాయి, ఏదో ఒక కళను ఎంచుకొని మనం బ్రతికి జీవనం సాగించవచ్చు. సో అండ్ మీరు ఏదో చెక్కుతున్నట్టున్నారు ఇప్పుడు, ఏంటండి ఇది?
ఆ! యెస్. మీకు ఫారెస్ట్ డిపార్ట్‌మెంట్ వాళ్ళ స్టాచ్యూ అనమాట ఇది.
ఓకే, పర్సనలైజ్డ్ ఇది.
మనకి ఫస్ట్ పర్సనలైజ్డ్ ఇది.
సో ఒక ఫ్యామిలీ వాళ్ళ విగ్రహాన్ని,
ఆ! వాళ్ళ ఫాదర్‌ని విగ్రహం చేయించుకోవడం జరుగుతుందనమాట.
ఓకే, స్మారకార్థ విగ్రహం అన్నమాట ఇది.
యెస్. యెస్.
సో ఆ విగ్రహాన్ని ఇప్పుడు తయారు చేస్తున్నారు. అది ఇంకా పచ్చిగానే ఉంది చూస్తే. సో ఇది దేంతో తయారు చేస్తారు?
క్లే మోడల్ అంటారు మ్యామ్ ఇది.
ఓకే
అయితే మనకు ఫస్ట్ ఫోటోస్ ఇస్తారనమాట. ఆ ఫోటోస్‌ని బట్టి, సైజుని బట్టి మనం ఇలా క్లే మోడల్‌లో తయారు చేసి వాళ్ళకి మళ్ళీ ఫోటోస్ సెండ్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే
వాళ్ళు ఆ ఫోటోస్‌లో కూడా చూసుకున్న తర్వాత ఫైనల్ అయ్యింది అనుకున్న తర్వాత వన్స్ ఒకసారి మళ్ళీ ఇక్కడికొస్తే ఇక్కడ కూడా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే గనక మనం వాళ్ళ ముందే చేసేసి కస్టమర్‌ని ఓకే చేయించగలుగుతాం అనమాట దీంట్లో.
okay. అంటే ఎలాంటి మార్పులు చేస్తారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీసం ఉందనుకోండి మ్యామ్. మీసానికి ఇలా ఇలా చేసుకుంటూ రావచ్చు.
ఓకే, షేప్ చేంజ్ చేయొచ్చు.
లైన్స్ అనేవి యాహ్! షేప్ చేంజ్ చేయొచ్చు. అదే విధంగా ఇక్కడ బుగ్గ పెద్దదయిందనుకోండి మ్యామ్, ఇలా తగ్గించడం కానీ లేదా పెంచడం కూడా జరుగుతూ ఉంటుంది.
తగ్గింది. ఓకే.
ఇంకా వీటికి ఇంకా ఇవన్నీ కూడా అడిషనల్గా యాడ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ యాంబ్లమ్స్ కానీ సింబల్స్ కానీ ఇవన్నీ కూడా ఫైనల్లో యాడ్ అవుతాయి అన్నమాట.
అచ్చా.
ఇక్కడ స్టార్స్ కానీ నేమ్ ప్లేట్ కానీ ఇవన్నీ ఫైనల్గా యాడ్ చేస్తాం మనం.
ఓకే. సో
ఇంక ఈ విధంగా ఫైనల్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి డెలివరీకి రెడీగా ఉంటాయి.
ఫెంటాస్టిక్ అండి. అండ్ ఇప్పుడు మట్టి అంటే క్లే విగ్రహం కదా, సో మట్టితో తయారు చేసుకొని తర్వాత వాళ్ళు ఏ విగ్రహం అడిగితే ఆ మెటల్తో చేస్తారా?
ఎస్ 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 ఆ మెటీరియల్లో మనం ప్రొసీడ్ అయిపోతాం.
అసలు
మన దగ్గర వచ్చేసి ఫైబర్ ఒకటి ఉంటుంది, బ్రాంజ్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, అల్యూమినియం ఉంటుంది.
కాపర్ బ్రాంజ్ కూడా చేస్తారా?
కాపర్ బ్రాంజ్ కూడా తయారు చేస్తాం.
అంటే కంప్లీట్ కాపర్తోనే చేస్తారా? అది చాలా విగ్రహాలు కొన్ని చాలా 15 ఫీట్ 16 ఫీట్ కూడా ఉంటాయి కదా.
కంప్లీట్ కాపర్ వస్తుంది. ఎస్ ఎస్ ఎస్
సో అలాంటి విగ్రహాల్ని అంత కాపర్ పెట్టి అంత వెయిట్ ఎట్లా చేస్తారా?
చేస్తారు మ్యామ్, అవి కూడా చేస్తారు, కాస్ట్ కూడా పెడతారు.
అవునా?
మనమైతే 100 నుంచి 150 ఫీట్ వరకు కూడా వెళ్ళొచ్చు.
అవునా? ఇప్పుడు నార్మల్ మనకి ఇక్కడ ambedkar statue ఒకటి ఉంది tank bund దగ్గర, 125 feet, దానికి మించి కూడా మీరు చేయగలుగుతారు.
Yes yes 125 feet, 125. Yes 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 చేయగలుగుతాం, అక్కడ దాకా వెళ్ళొచ్చు.
సో ఓ
ఇప్పుడున్న ప్రజెంట్ టెక్నాలజీని బట్టి మనం వెళ్ళిపోవచ్చు.
ఓ ఫెంటాస్టిక్ అండి. అండ్ చెప్పండి, మీరు ఇక్కడ చేసిన ఈ విగ్రహాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇవి వచ్చేసి హాఫ్ విగ్రహాలు మ్యామ్, హాఫ్ స్టాచ్యూస్ అంటారు ఇవి.
ఇవి హాఫ్ స్టాచ్యూసా?
యా అలాగా.
ఓకే
ఇది వచ్చేసి ఫుల్ ఇలా పిఓపి మోడల్లో ఇది ఇలా రెడీ అవుతూ ఉంటుంది.
ఓకే. ఇది ఇంకా ఇది పిఓపిదా ఇది?
ఇది ఇంకా రెడీ అవ్వలేదు.
ఓకే
పిఓపి నేను ఎక్కువగా యూజ్ చేస్తాను ఫుల్ బాడీ కట్టడానికి. జనరల్గా అందరు క్లే వాడుతూ ఉంటారు. నేను ఇది యూజ్ చేయడానికి కారణం ఏంటంటే మనకి టైం అంటూ ఉంటుంది.
okay
ఇందులో clay మోడల్లో టైం ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి.
okay
ఒక్కొక్కసారి క్లయింట్కి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. 2 days అంటారు కానీ 3-4 days time తీసుకుంటారు వాళ్ళు.
okay okay okay.
సో అందుకని పిఓపీలో వెళ్ళడం వల్ల అటు నాకు ఇబ్బంది ఉండదు, క్లయింట్కి కూడా ఇబ్బంది ఉండదు.
అచ్చా అచ్చా అచ్చా. కానీ ఇది పిఓపి వాడొద్దని చెప్పి గవర్నమెంట్ కొన్ని రూల్స్ తీసుకొచ్చింది కదా.
ఇది డిస్మాండిల్ అయిపోతుంది, ఇది రాదు మనకి.
ఓకే
ఇది ఓన్లీ ఫర్ మేకింగ్ వరకే. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి మౌల్డ్స్ వచ్చేస్తుంటే తర్వాత ఫైనల్ ప్రోడక్ట్ అనేది వేరే వస్తుంది.
ఓకే. ఇవి జస్ట్ మోడల్ లాగా తయారు చేసుకొని పెట్టుకుంటారు.
జస్ట్ మోడల్ అంతే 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 అంతే.
ఆ తర్వాత అలా ఫినిష్ అయింది ఏదన్నా ఉందండి ప్రోడక్ట్?
ఇవి ఫినిషింగ్ అయిపోయింది మ్యామ్. ఇది కూడా ఇవి వచ్చేసి ఇంజనీరింగ్ అంటే తెలంగాణ ఫస్ట్ ఫస్ట్ ఇంజనీర్ అనమాట ఈయన.
అచ్చా. ఓకే.
ఆయన వచ్చేసి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఆయన.
ఆహా.
ఇది ఫైబర్లో తయారు చేసిన విగ్రహం ఇది. దీని తర్వాత మళ్ళీ గోల్డ్ కోటింగ్ అవన్నీ వచ్చేస్తుంది అనమాట.
ఇది కూడా ఇంకా కాస్త పచ్చిగానే ఉందా?
పెయింటింగ్ ఇప్పుడే అయ్యింది అనమాట.
ఆహాహా.
ఇంకా గోల్డ్ పెయింటింగ్ అది వస్తుంది. తర్వాత వీటన్నిటి కూడా కలరింగ్ యాడ్ అవుతూ ఉంటుంది అనమాట.
ఇది ఇప్పుడు మట్టి విగ్రహం కాదు, ఇది దేంతో తయారు చేశారు మరి?
కాదు, ఇది ఫైనల్ అయిపోయింది. ఇది ఫైబర్ మెటీరియల్ ఉంది.
ఫైబర్ ఉందా?
ఎస్ ఎస్ పెయింట్ వేసాం అనమాట, కలర్ అనమాట, డ్యూకో కలర్.
దీనిపైన వేసింది ఏంటి? ఓకే ఓకే.
ఇట్లా
సో అది కాంస్య విగ్రహంలా ఉంది.
ఇది కాంస్య విగ్రహం అనుకోవచ్చు మ్యామ్, కానీ ప్రజెంట్ అయితే ఫైబరే. కాంస్య విగ్రహం కూడా ఈ విధంగానే వస్తుంది. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే మెటల్ డిఫరెన్స్ అనమాట. అది మెటల్, ఇదేమో ఫైబర్ మెటీరియల్.
ఓ ఫెంటాస్టిక్ అండి.
అలా.
ఇక్కడ మీరు చూస్తే మీరు కార్స్ ఇవన్నీ మోడల్స్ కూడా కనిపిస్తున్నాయి, రండి చూపించండి.
ఎస్ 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 ఇలాంటి చిన్న చిన్న యానిమల్స్ అవి కూడా తయారు చేస్తూ ఉంటాం అనమాట.
ఇవన్నీ కూడా.
ఇవన్నీ మోల్డ్స్ అనమాట. ఇవి మోల్డ్స్ చేసుకొని డైస్ ఏమైనా ఉంటే అట్లాగా ఉంటాయి.
ఓకే. అంటే సినిమాలకు ప్రాపర్టీకి అట్లా ఇస్తూ ఉంటారా?
కాకపోతే నేను రెంట్ పర్పస్ ఉండదు, నాది సేల్ మాత్రం.
ఓకే ఓకే ఓకే, రెంట్ కాదు. సో ఇది ఎంత పెద్ద ఫేస్ ఎందుకు?
ఏదైనా ఈవెంట్స్ కానీ వాటికి కానీ డెకరేషన్ పర్పస్కి మనం యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఫ్లవర్ డెకరేషన్ చేయడం కానీ, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేయడం కానీ, పక్క నుంచి ఫోటోషూట్ అవి తీసుకోవడానికి యూజ్ అవుతూ ఉంటుంది.
అచ్చా, ఓకే ఓకే. ఓ ఫెంటాస్టిక్. అమ్మవారి విగ్రహంలా అనిపిస్తుంది కొంచెం, lady face.
నో నో ఒక లేడీ ఫేస్ అంతే, ఒక అందమైన బ్యూటిఫుల్ ఫేస్ అనమాట.
Okay okay, fantastic అండి. అండ్ మీరు యానిమల్స్ ఏవో కూడా తయారు చేస్తున్నట్టున్నారు.
ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ కూడా యానిమల్స్ అవి తయారు చేస్తూ ఉంటాం.
ఓ
ఇవి నత్తగుళ్ళు అంటారు కదా, ఐడియా ఉండే ఉంటుంది మీకు.
అచ్చా, అవునవునవును. సో నార్మల్గా మనకి హోమ్ డెకార్ షాప్లో ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి.
ఫైబర్ ప్రోడక్ట్ వచ్చేసినట్టే
సో
దొరుకుతూ ఉంటాయి కానీ మ్యామ్ అవి వేరే మెటీరియల్, మనది ఫైబర్ మెటీరియల్. ఇవి ఏంటంటే ఇవి life.
అది మీరు Hand made, మీరు చేత్తో చేసినవి కంప్లీట్గా.
Yes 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 yes. నెక్స్ట్ వీటికి లైఫ్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది.
ఫెంటాస్టిక్. అచ్చా, ఇదేంటండి?
ఇది వచ్చేసి మౌల్డ్ అనమాట, డై. ఇది దీని లోపల నుంచే ఇవి ఇలాంటివి రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే, దీంట్లో వేసేసి.
నట్ బోల్ట్ సిస్టమ్ ఉంటుంది, అవి ఓపెన్ చేయాలి మనం, ఇప్పుడు రాదులేండి.
అచ్చా, ఓకే ఓకే, ఫెంటాస్టిక్ అండి. సో ఇది కూడా దీనిలా అదే చేశారా? ఇలాంటిది ఒకటి తయారు చేసి ఫస్ట్ దీన్ని ఎలా తయారు చేస్తారు ఇంతకీ?
Yes yes yes. First clay model తయారు చేసి, క్లే మోడల్ ఇందాక మీకు చూపించినట్టే ఇక్కడ స్టాచ్యూ చూపించాను, క్లే మోడల్లో అలా తయారు చేయడమే.
ఓకే ఓకే,
టోటల్గా ప్రతి ఒక్కటి కూడా హ్యాండ్ మేడే, జస్ట్ ఫోటో చూడడం, చేత్తో చేసుకుంటూ వెళ్ళిపోవడం.
ఫస్ట్ దాన్ని ప్రింట్ చేయడానికి ఇలాంటిది ఒకటి చేసిన తర్వాతే అది సాధ్యమవుతుంది, ఫైనల్ ప్రోడక్ట్.
మనకి నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలి అనుకుంటే కనుక దీని ద్వారా వెళ్తాయి అన్నమాట.
సో ఇదన్నమాట ప్రదీప్ గారు.
Yes yes
so Pradeep గారు చేసిన కళాఖండం ఇది. ఇది కూడా వన్ ఆఫ్ the చిన్న కళాఖండం. ఆయన ఎన్నో అద్భుతాలు సృష్టించారు ఇక్కడ. So hats off to him.
thank you thank you
Thank you so much అండి. సో నిజంగా చాలా మంచి ప్రతిభ ఉంది మీకు, ఇలాంటిది ఇంకా ఇంకా చేయాలి అండ్ చాలా మందికి నేర్పించాలి కూడా.
thank you thank you thank you.
ఈ కళ ఇలా అంతరించిపోకూడదు.
Yes yes
చాలా మంది నేర్చుకోవడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే in search of gold we are losing the diamond అనమాట.
yes yes exactly ma'am, exactly exactly.
అంటే ఏదో వెతుక్కోవాలని చెప్పేసి, సంపాదించుకోవాలని చెప్పి జాబుల్లో పడి.
ప్రతి ఒక్కరికి కూడాను జాబ్ మీద సాఫ్ట్వేర్ అని అవని ఈ ఫీల్డ్లో ఉన్నారే కానీ వీటి మీద ఎవరికి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు ఈ మధ్యకాలంలో.
<laughs> ఎగ్జాక్ట్లీ. సో మీరు ఎవరికైనా నేర్పిస్తున్నారా మరి?
ప్రత్యేకించి అంటే ఏం లేదు, నా దగ్గర ఒక టీం అయితే ఉంటుంది, కొంతమంది టీం ఉంటారు, వాళ్ళు వర్క్ని బట్టి వాటిని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే, అచ్చా అచ్చా, ఓకే ఓకే, సూపర్ అండి. ఇక్కడ ఏదో కొంగ ఏదో ఉంది.
ఇలాంటి ఇంకా ఎస్, ఈయనని మీరు గుర్తుపట్టగలరా?
<laughs> allu Ramalingaiah గారా?
Yes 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 yes.
<laughs> వావ్.
ఒక చిన్న మౌల్డ్ పీస్ ఉంచుకున్నాను.
ఓ
యాక్చువల్లీ allu arjun గారు చేయించుకున్నారు ఇది, తర్వాత అల్లు అరవింద్ గారు కూడా మళ్ళీ చేయించుకున్నారు బాగుందని చెప్పి.
అవునా, వావ్. సో ఇది allu arjun, మీరు చెప్పండి, మీరే చెప్పండి మీ మాటలు.
allu arjun గారు చేయించుకున్నారు అంటే వాళ్ళ పిఏ గారు నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది.
ఆహాహా.
తర్వాత సార్ కూడా బాగా మెచ్చుకోవడం జరిగింది.
ఆహా.
తర్వాత అల్లు అరవింద్ గారు కూడా బాగా మెచ్చుకోవడం జరిగింది, అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది.
ఓ ఫెంటాస్టిక్ అండి.
అది చూసిన తర్వాత నాకు ఇంకొక 2 ఆర్డర్ ఇచ్చారనమాట. ఇది ప్రజెంట్ ఏంటంటే మోడల్ కింద ఉండిపోయింది ఇది అలా.
ఓ అచ్చా అచ్చా అచ్చా. సో allu arjun గారు, అల్లు అరవింద్ గారు చేయించుకున్న స్టాచ్యూ అన్నమాట, అల్లు రామలింగయ్య గారి స్టాచ్యూ ఇది. సో ఇక్కడ మన ప్రదీప్ గారే చేసి అల్లు అర్జున్కి కానీ అల్లు అరవింద్ గారికి కానీ పంపించారంట. So fantastic. So ఆయన చేతుల్లో నిజంగా కళమ్మ తల్లి అట్లా దాగుందనమాట. మనం ఏం చేయలేము, ఆయన ఎక్కడ ఎవరు ఆపేదే లేదు, తగ్గేదే లేదు ఆయన కూడా.
Thank you thank you thank you
So thank you so much Pradeep గారు.
thank you.
సో ఇక్కడ మనకు చూస్తున్నారు కదా మోక్షగుండం విశ్వేశ్వరరావు గారు. సో ఆయన తెలియని భారతీయుడు ఉండడు. సో అంత గొప్ప ఇంజనీర్ ఆయన, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఇంజనీర్. సో ఆయన విగ్రహాన్ని కూడా అచ్చుకుద్దినట్టుగా ఆయన సాక్షాత్తు ఆయననే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో ఈ కళాఖండాన్ని చిత్రీకరించింది కూడా మన ప్రదీప్ గారే అన్నమాట. So thank you so much అండి.
Thank you. Thank you.
నిజంగా ఇంత ఇంత ప్రతిభ పెట్టుకొని చాలా మంది బయటకు కూడా రావట్లేదు ఇలాంటి ఇంత టాలెంటెడ్ పీపుల్.
Yes.
సో దానిపైన ఏమనుకుంటున్నారు మీరు?
నాది మోస్ట్లీ పబ్లిసిటీ అనేది ఎక్కువ లేదు. దాని మీద నేను ఎప్పుడు కూడా అంత కాన్సన్ట్రేట్ చేయలేదు.
ఇప్పుడు నార్మల్గా సోషల్ మీడియా ఉంది కదా, చాలా మంది యూజ్ చేసుకుంటున్నారు.
అంటే నేను ఫేస్బుక్ అవి టచ్ చేశాను కానీ మ్యామ్, అవి ఓన్లీ లైక్స్ రావడం అవి రావడం వల్ల ఇంకా నేను దాన్ని అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు దానికి. అంటే ఆర్డర్స్ తక్కువ వచ్చేవి కానీ లైక్స్ రావడం, చాలామంది అప్రిషియేట్ చేయడం ఇవే ఉండేవి.
సో మిమ్మల్ని ఎట్లా గుర్తిస్తారు మరి? అంటే మౌత్ పబ్లిసిటీ ఏనా మొత్తం?
మౌత్ పబ్లిసిటీ అంటే ఇప్పుడు ఒక స్టాచ్యూ వెళ్ళింది అనుకోండి, దాని ద్వారా అట్లా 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 అట్లా.
అచ్చా అచ్చా. సో ఇప్పుడు మీ చేతిలో ఎన్ని ఆర్డర్లు ఉన్నాయి?
ఆల్మోస్ట్ ఇప్పుడు మొన్న మన శ్రీ చైతన్య కాలేజెస్ కూడా ఒక 4 స్టాచ్యూస్ పంపించాను.
ఓకే,
తర్వాత ఇప్పుడు ఇంకా 4-5 ఆర్డర్స్ ఉన్నాయి, ఇంకా 2-3 ఫుల్ స్టాచ్యూస్ ఉన్నాయి.
రైట్ రైట్. సో ఇప్పుడు ఈ విగ్రహం కూడా ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్లో ఆల్మోస్ట్ కనిపిస్తూ ఉంటుంది మనకి ఈ విగ్రహం ఫోటో. అట్లీస్ట్ ఏదో ఒకటి ఆయనకు సంబంధించింది లేనిది ఉండదు అనమాట. సో అంత గొప్ప మేధావి ఆయన. సో ఆయనను కూడా ఆయన చేతుల మీదుగా
స్టేట్లోనే ఒక 8 కాలేజెస్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు ఇది నా దగ్గరే.
ఇప్పుడు మీ దగ్గరే. ఫెంటాస్టిక్.
ఇది నాకు తెలిసి 9th set అనుకుంటా ఇది.
అచ్చా అచ్చా అచ్చా, సూపర్ అండి, thank you.
Thank you.